నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల అభ్యర్థుల అయినటువంటి అంజిరెడ్డి గారు, అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్కా కొమరయ్య గారు భారతీయ జనతా పార్టీ వారి క్యాండిడేట్గా ఆమోదించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు మా కేంద్ర మంత్రివర్యులు, మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు రేపు ఫస్ట్ వారి పర్యటన, ఓటర్స్ని కలిసే పర్యటన ఫస్ట్ సంగారెడ్డి జిల్లా నుంచి ప్రారంభోత్సవం ప్రారంభం చేస్తున్నారు. దాని తర్వాత పటాన్చెరుకు వెళ్ళడం జరుగుతుంది. ఎలాగైతే గత ప్రభుత్వము ఓట్లు అదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని ఎట్లయితే యువతను మోసం చేసిందో, అలాగే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఐదు లక్షల స్కాలర్షిప్ ఇస్తా అని యువతను మో మోసం చేసిందో, అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే ఒక యోచనగా భారతీయ జనతా పార్టీ కదం తొక్కుతుంది. ఖచ్చితంగా పట్టభద్రులు, తర్వాత టీచర్స్ ఈసారి మా క్యాండిడేట్స్ అయినటువంటి మల్కా కొమరయ్య గారికి, అంజిరెడ్డి గారికి గెలిపించి శాసనసభ్య మండలికి పంపించినట్టయితే పట్టభద్రులకి అలాగే గ్రాడ్యుయేట్స్కి అందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా రేపు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.
సంగారెడ్డి జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్కి, పట్టభద్రుల ఎలక్షన్స్కి జిల్లా ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి మహిళా మోర్చా స్టేట్ అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా జిఎస్ మాణిక్రావు గారికి, రాజశేఖర రెడ్డి గారికి, జిల్లా వైస్ ప్రెసిడెంట్ ముత్తిరెడ్డి గారికి, రాములన్న గారికి, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి రాజు గౌడ్ గారికి, జిల్లా కార్యదర్శి విజయ్ గారికి, print media and electronic media మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్, అదేవిధంగా రెండు టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో భాగంగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క ఎలక్షన్స్లో ప్రచారంలో భాగంగా రేపు ఇక్కడికి మన రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి అన్న గారు రేపు ఇక్కడికి విచ్చేస్తున్నారు. సంగారెడ్డిలో ఉదయం పదకొండు గంటలకి, పది గంటలకి, మధ్యాహ్నం రెండు గంటలకి పటాన్చెరులో ఓటర్స్ తోటి, ఓన్లీ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారితోటి ఈ యొక్క మీటింగ్ ఉంటుంది.
మరి ఎందుకు అనంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ సాదా సీదా ఎలక్షన్స్ కావు. ఇది ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి ఈరోజు ఓటర్స్కి దిశానిర్దేశం చేయడం కోసం మరి రేపు ఇక్కడికి కిషన్ రెడ్డి అన్న గారు రాబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ M L C graduate M L C elections, teacher M L C elections ఏవైతే ఉన్నాయో ఆ ఓటు వేసేటువంటి ఓటర్సు ఈరోజు మేధావులు, చదువుకున్నటువంటి వారు, విజ్ఞులు వేసేటువంటి ఓటు కాబట్టి అందరికీ కూడా ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ప్రతి ఓటర్కి కూడా ఈరోజు ఒక నమ్మకం, ఒక భరోసా వచ్చింది అంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలలో కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలని చెప్పి నిశ్చయించుకున్నారు, డిసైడ్ అయిపోయారు. అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉంటేనే బాగుంటుంది అని. అందుకు నిదర్శనం మొన్నటికి మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్ మనం చూసినాం. ఆ ఎలక్షను ఎటువంటి ఎలక్షన్ అంటే మీ అందరికీ తెలిసిందే, సాధారణమైనటువంటి ఎలక్షన్స్. అంటే ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసేటువంటి ఎలక్షన్స్, ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకునేటువంటి ఎలక్షన్. మరి కాంగ్రెస్ ప్రభుత్వం హస్తినాలో హస్తం తప్ప ఎప్పుడూ కూడా ఇక్కడ ఎవరిది పీఠం ఉండదు, ఎవరిక్కడ గద్దెనెక్కరు అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీకి సాధారణ ఓటర్సు బుద్ధి చెప్పి హస్తినాలో హస్తంని కట్టం పట్టించి కమలం వికసించే విధంగా కనీసం ఖాతా కూడా తెరవకుండా ఈరోజు ప్రజలు తీర్పు చెప్పిర్రంటేనే భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎవరు అధికారంలో ఉండాలి అనుకుంటున్నారు ప్రజలు అనేది మనకడ డిసైడ్ అయిపోయింది. మరి అదేవిధంగా రేపు తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఈ graduate M L C elections, teacher elections, teacher M L C elections కూడా ఉండబోతున్నాయని చెప్పి మేము బల్లగుద్ది చెప్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు నెలలైనా కూడా ఇప్పటికీ కూడా ఇచ్చిన ఆరు గ్యారంటీలను పక్కన పెట్టి ప్రజలను మోసం చేసి పద్నాలుగు నెలలుగా పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇస్తానన్నటువంటి ఆరు గ్యారంటీలలో మీరు ఏది నెరవేర్చిండ్రు?
యువతకు ఉద్యోగాలు ఇస్తున్నారు, ఎక్కడిచ్చిండ్రు? రైతులకు రుణమాఫీలు అన్నారు, ఎక్కడిచ్చిర్రు? మరి రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు అన్నారు, ఎక్కడిచ్చిర్రు? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు స్టూడెంట్స్కి, మహిళలకి ఓ స్కూటీ ఇస్తా అన్నారు, ఎక్కడిచ్చిర్రో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి కుటుంబంలో అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయితే తులం బంగారం ఇస్తామన్నారు, ఎక్కడిచ్చిరో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎవ్వరికి ఏది కూడా ఇవ్వకుండా ప్రజలను మోసం చేపించి ఈరోజు గద్దెనెక్కి కూర్చున్నారు కదా. మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మూడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, నిజంగా మీకు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా ప్రజలను మేము నిజంగా ఈరోజు ఇచ్చినటువంటి అన్ని గ్యారంటీలు అమలు చేసి సుపరిపాలన అందిస్తున్నామనే దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఓటు అడిగే కంటే ముందు ఇవన్నీ కూడా మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పటి వరకు కూడా మీరు ఓటు అడిగే హక్కు అధికారం మీకు లేదని చెప్పి మేం చెప్పట్లేదు, ఇది భారతీయ జనతా పార్టీ చెప్పట్లేదు, అక్కడ దేశ ప్రజలు చెప్తున్నారు. దానికి నిదర్శనం మొన్న ఢిల్లీ ఎలక్షన్స్. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పబోతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎనిమిది మంది ఎంపీలని ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దేశంలో ఎక్కడ భారతీయ జనతా పార్టీ ఉన్నా కూడా మరి ఎక్కడ అయినా కూడా ఈరోజు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి పరిపాలిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.